ఎప్పుడో చెప్పాక టికెట్ నా జోబీలో ఉంది, నేను కొత్తగా నిజంగా చూశాను, నిజానిజాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. చాలా అద్భుతంగా తీశారు. ప్రజలందరూ కూడా ఈ సినిమాని చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈరోజు PALAMANER పట్టణంలో వివి మహల్ థియేటర్లో YATRA 2 సినిమా చూడటం జరిగింది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి. నిజంగా ఆ సినిమా చూస్తే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఢిల్లీ పెద్దలకు తల వంచకుండా తనదైన శైలిలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఏదైతే మాట తప్పం మడమ తిప్పం, ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారో అదే బాట కోసం, అదే మాట కోసం ఆ మాట మీద నిలబడినటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైతే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పడినటువంటి అవమానాలు కావచ్చు, ఆయన చేయని తప్పులన్నిటికీ కూడా ఢిల్లీ పెద్దలు కొంతమంది, అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షంలో ఉన్నటువంటి వారు అందరూ కలిసి తప్పుడు కేసులు పెట్టినా తల వంచకుండా 2019లో ప్రభంజనం సృష్టించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా 2014 ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడో రియల్గా ఆంధ్ర రాష్ట్రంలో చూసాము. ఈరోజు మనం థియేటర్లో చూసాం. థియేటర్లో అయితే మనకు క్లియర్గా కనిపించింది ఏ విధంగా ప్లాన్ వేసుకుని మోసం చేస్తారనేది. కానీ ప్రజలకంతా తెలియదు కాబట్టి ఈరోజు ఈ యాత్ర 2 ద్వారా అందరికీ అర్థమైంది. అదేవిధంగా 2019లో పసుపు కుంకుమ ద్వారా అక్క చెల్లెమ్మలకు మోసం చేయాలని చంద్రబాబు ప్రకటించినటువంటి ప్రకటన కూడా ఫ్యాన్ గాలిలో కొట్టుకొని పోయి ప్రభంజనం సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు జరగబోయే 65 రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనేక అబద్ధ హామీలు కూడా చెప్పాడు, ఇంకా కొన్ని చెప్తాడు. ప్రజలు ఎవరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన కేవలం ఆయన ముఖ్యమంత్రి కావాలి, ప్రజలు ఎక్కడైనా గాలికి పోని అనే ఒక సిద్ధాంతంతో పరిపాలించి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి ఏం చేయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీనికోసం ఈరోజు యాత్ర మూవీ చూడటానికి అందరితో కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
2 రోజుల నుంచి సోషల్ మీడియాలో
ఏదైతే ఈ సినిమా నిజంగా చూశాను, నిజానిజాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. చాలా అద్భుతంగా తీశారు. ప్రజలందరూ కూడా ఈ సినిమాని చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
నా 2 రోజుల నుంచి సోషల్ మీడియా వేరే వాళ్ళకు వస్తుంది అని చెప్పి చక్కర్లు కొడతా, మీరు ఏం అభిప్రాయం?
ఎప్పుడో చెప్పాక టికెట్ నా జోబీలో ఉంది, నేను కొత్తగా.